తిరుపతి విద్యానగర్ లో అచ్యుత ఆయుర్వేదిక్ హాస్పిటల్ కొత్త బ్రాంచ్ శనివారం ఘనంగా ప్రారంభమైంది తిరుపతి విద్యానగర్ లో నూతనంగా ఏర్పాటు చేసిన అచ్యుత ఆయుర్వేదిక్ హాస్పిటల్ కొత్త బ్రాంచ్ శనివారం ఘనంగా ప్రారంభమైంది ఈ కార్యక్రమానికి బెంగళూరు అచ్యుత ఆయుర్వేదిక్ కళాశాల చైర్మన్ భువనేశ్వర్ రాజు వైస్ చైర్మన్ ఉమాదేవి ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించారు ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ ఆధునిక వైద్య విధానాలతో పాటు ఆయుర్వేదానికి కూడా సమాన ప్రాధాన్యం ఉందని పేర్కొన్నారు ఆయుర్వేదం సహజ సిద్ధమైన వైద్య పద్ధతి మాత్రమే కాకుండా దీర్ఘకాలిక ఆరోగ్య రక్షణకు విశ్వసనీయ మార్గమని వివరించారు ప్రజలు ఆరోగ్య పరిరక్షణలో ఆయుర్వేదాన్ని భాగస్వామ్యం చేసుకోవాలని చెప్పారు తిరుపతి ప్రజలు ఈ కొత్తగా ప్రారంభించిన అత్యుత ఆయుర్వేదిక్ హాస్పిటల్ సేవలను సద్వినియోగం చేసుకోవాలని ఆకాంక్షించారు మెరుగైన ఆయుర్వేద చికిత్స సదుపాయాలను అందించేందుకు హాస్పిటల్ ఈ బ్రాంచ్ను ఏర్పాటు చేసినట్లు నిర్వాహకులు తెలిపారు ఈ కార్యక్రమంలో డాక్టర్ సుబ్రహ్మణ్యం డాక్టర్ ప్రీతి తదితరులు పాల్గొన్నారు తిరుపతి పట్టణంలో ఒక ఆధ్యాత్మిక సిటీలో అచిత ఆయుర్వేద మెడికల్ కాలేజీ బెంగళూరు వారి సౌజన్యంతో ఇక్కడ ఆయుర్వేద హాస్పిటల్ కావడం చాలా గొప్ప విషయం ఈ ఆధ్యాత్మిక సిటీలో ప్రజలకి మంచి ఆరోగ్యాన్ని తక్కువ తక్కువ ఫీజులతో తక్కువ ఖర్చుతో మంచి నాణ్యమైన వైద్యాన్ని అందించడానికి ముందుకొచ్చి మాకంతా మా చైర్మన్ సార్ భువనేశ్వరరాజు గారు సహకరించి ఈ హాస్పిటల్ ఏర్పాటు కావడానికి ఎంత సహకరించారు అలాగే మేడం గారు ఉమా ఉమాదేవి గారు వీళ్ళంత సహకారంతో ఇక్కడ హాస్పిటల్ ఏర్పాటు చేయడం అయింది ప్రజలకు మేము నాణ్యమైన వైద్యాన్ని తక్కువ ధరలకు అందిస్తామని తెలియజేస్తున్నాం అదేవిధంగా మా డాక్టర్ ప్రీతి ప్రీతి సుధన్ గారు ఎండి పంచకర్మలో స్పెషలిస్టు అన్ని రకాల దీర్ఘకాల వ్యాధులకు మరియు తరుణ వ్యాధులకు అదేవిధంగా ప్రతి నెల వచ్చే పుష్యమి రోజు వచ్చే స్వర్ణప్రాసన కూడా ఇక్కడ వేయడం జరుగుతుంది ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ బెంగళూరులో ఆయుర్వేద మెడికల్ కాలేజ్ తమ హాస్పిటల్ రన్ చేస్తున్నామండి సో ఇప్పుడు డాక్టర్ సుబ్రహ్మణ్య గారి సహకారంతో తిరుపతిలో తిరుపతిలో మేము మా బ్రాంచ్ ఏర్పాటు చేస్తున్నాము సో దీంట్లో చౌకమైన సో వెరీ లెస్ రైట్స్లో ట్రీట్మెంట్ ఇవ్వాలని మా సుబ్రమణ్యం కోరుకున్నారు దాన్ని ఇంకా సో మా వైఫ్ కూడా డాక్టర్ ఉమాదేవి ఉమాదేవి వచ్చి ఇక్కడ బెంగళూరు సారీ తిరుపతి నుంచి సో తను కూడా తన సహకారంతో సో డే నైట్ అంతా కంప్లీట్ చేస్తారు సో విత్ లెస్ రేట్స్ విత్ గుడ్ ట్రీట్మెంట్ వైర్ ప్లానింగ్ ఓకే థ్యాంక్